నిన్నయాల ఎవ్వల్ని నమ్మేతట్టే లేదుల్లా. మంచోళ్ళ లెక్క నటించి ముంచిపోయే తోడేలే తిరుగుతుంటాయి మన చుట్టూ. పాపం గిడోకాడ గిద్దరు ముసలోళ్ళ తాన దొంగలు నగలు కొట్టేసిన తీరు చూస్తుంటే దొంగ తాసిడిగాళ్ళు ఎట్లా మోపైనరో తెలుస్తుంది.
వీళ్ళ తలపండు వలిగిపోని వీళ్ళు పోయేది వంగనే ఏదైనా గుద్ది టక్కరైపోని ఏం బద్మాషోలు మోపైరు. మహారాష్ట్రలో ఉన్న పూణేలకి ఇద్దరు ముసలి దంపతులు స్కూటీ ముంగట నగల బ్యాగు తలిగించుకొని పోతున్నారు. మరి ఎడికెళ్ళి ఫాలో అయ్యారో ఈ ఫాల్తుగాలు. ఒక కాడ పెద్ద మనిషి వడాపావు తిందామని బండి సైడ్కు పెట్టి లోపడి పోయిండు. ముసలావేమో ఆన్నే ఉన్నది బండి కాడ. ఇంతలోనే వెనక పొంటి తెల్ల గీతలాంగి వేసుకుని తాసిడి మొక్కపోడు నడుచుకుంటూ వస్తుడు. చూసిరా, పాని వెనకనే ఇంకోడు బండి వేసుకుని వచ్చిండు. జర ముందుకు పోయిండు. మళ్ళీ వెనకకు వచ్చి ఓ అమ్మ బండి వెనక టైర్ పంచర్ అయింది కదా అని చెప్తే పుసుకుని నమ్మి బండి కాడ నిలుసున్న అమ్మ వెనక పోయి చూసింది. గంతే ఇక అదివారదం కాడ నల్లవిల్లి చూసినట్టే ఎదురు చూసిన ఫాల్తుగాడు అవ్వ వెనకకు పోగానే బండి ముంగట తలిగించిన బ్యాగును పట్టుకొని పరారైండు. ఇట్లా నా బ్యాగు నా బ్యాగు అని ఉరికితే ఏం ఫాయిదా ఉన్నది, వాడు ఎప్పుడో గిల్లి అయిపోయిండు. అంతా కూడా నిమిషాలనే దంచకపోయారు. ఇక అటెంక పోయి పోలీసు వాళ్ళు ఫిర్యాదు ఇస్తే వాళ్ళు సీసీ వీడియోతోటి దొంగల జాడ పట్టుకునే పనులున్నారట. పాడైపోను బ్యాగు చేతిలో పట్టుకున్నా మంచిగుండు, మరి కుదబెట్టుకుందామని తెస్తురో బంగారం, లేకుంటే కుదబెట్టిన బంగారమే ఇడిపించుకొని వస్తున్నారో ఏందో గానీ ఏ పాటో చాలా సేపటికెళ్ళే వీళ్ళని ఫాలో అయ్యి పని చేసినట్టున్నారు దొంగలు. చూసిరు కదా, ఎక్కువ తక్కువ పైసలే కానీ నగలే కానీ కొంటపోతున్నప్పుడు గిట్ల ఎవడన్నా వచ్చి చెప్తే అసలే నమ్మద్దు. కార్లల్లో పైసలు పెట్టి చాయ కాపీలు దాక్కుండా నిమ్మలంగా బాతాలు పెట్టుడు కూడా మంచిది కాదు. అద్దాలు వలగొట్టి మరీ ఎత్తుకపోతున్నారు. చూస్తూనే ఉంటాం కదా పైలం మరిగా.